ఆరాధ్య పార్ట్ 15. రచన అంగులూరి అంజనీదేవి గారు. హేమంత్ వెంటనే లేచి తల్లి పక్కన కూర్చున్నాడు. ఆమె మాట్లాడుతున్న మొబైల్ స్పీకర్ ఆన్ చేశాడు. ఆరాధ్య బావుందా అడిగింది లక్ష్మీ శార్వాణి. దానికేం బావుందా ఆంటీ, ఆఫీస్లో ఉంది చెప్పింది వాత్సల్య. వాళ్ళ భర్తతో తన స్టోరీ ఎంతవరకు వచ్చింది? తీగలాగింది శార్వాణి. ఏముందా ఆంటీ రావటానికి, తన పాటికి తను, అతని పాటికి అతను సైలెంట్గా ఉండిపోయారు అంటూ డొంకను కదిలించింది వాత్సల్య. ఆరాధ్య ఇప్పుడు నీ దగ్గర ఉన్నట్లు ఆమె భర్తకి తెలుసా వాత్సల్య? ఆరా తీసింది శార్వాణి. తెలియకపోవచ్చా ఆంటీ, ఎందుకంటే తనెప్పుడూ హేమంత్తో మాట్లాడలేదు, నన్ను కూడా మాట్లాడవద్దని చెప్పింది అంటూ నిజం చెప్పింది వాత్సల్య. తను చెబితే నువ్వు వింటావా? ప్రశ్నించింది శార్వాణి. ఫ్రెండ్ కదా వినాలి నవ్వుతూ జవాబిచ్చింది వాత్సల్య. హేమంత్ కూడా ఫ్రెండ్నేనన్నావు, పెళ్లిలో ఆడపడుచుల హారతి కూడా పట్టానని చెప్పావు అంది శార్వాణి. చెప్పాను కానీ ఆరాధ్య ఇప్పుడు నా రూమ్మేట్ ఆంటీ అంది వాత్సల్య. రూమ్మేట్ అంటే తెలిసినా కావాలని అడిగింది శార్వాణి. రూమ్మేట్ అంటే అందరం ఒకే రూమ్లో ఉంటున్నాం. ఇప్పుడు తను కూడా మాతోనే అన్ని ఖర్చులు షేర్ చేసుకుంటుంది. మేము చేసినట్లే తను కూడా ఓ వారం రోజులు వంట చేస్తుంది. అంతే ఆంటీ అంది వాత్సల్య. కానీ హైదరాబాద్లో ఉంటూ హేమంత్కి కనిపించకుండా ఎలా ఉంటుంది అంది. తన దగ్గర హేమంత్ ఇంటి సెకండ్కి ఉందాంటీ. హేమంత్ లేనప్పుడు వెళ్ళి తన డ్రెస్లు తెచ్చుకుంది, ఆఫీస్కి వెళ్తుంది. వారిద్దరి ఆఫీస్ టైమింగ్స్ ఒకటి కాదు కాబట్టి ఒకరికొకరు ఎదురయ్యే ఛాన్సెస్ లేవు. పైగా తనిప్పుడు హెయిర్ స్టైల్ మార్చుకుంది. ఇప్పుడు మీరు సడన్గా ఆరాధ్యను చూసినా గుర్తుపట్టలేరు అంది. హేమంత్కి వాత్సల్య మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. ఆశ్చర్యపోతున్నాడు. ఎగ్జైటింగ్గా వింటున్నాడు. అయ్యో అలా ఎందుకు చేసింది? నమ్మలేకపోతోంది శార్వాణి. ఏమో ఆంటీ, నాకు అదే డౌట్గా ఉంది. నేనెన్నిసార్లు తన జుట్టుని కామెంట్ చేసినా నా జుట్టు అంటే హేమంత్కి చాలా ఇష్టం, దాని గురించి నువ్వేమీ అనకు అనేది. ఇప్పుడు మొత్తం కట్ చేయించుకొని స్టైలే మార్చేసింది. ఇదంతా చూస్తుంటే హేమంత్కి ఇష్టమైన పనిని చెయ్యొద్దని అలా చేసిందో లేక సరయు బలవంతంగా తీసుకెళ్లి అలా చేయించిందో తెలీదు. ఒక రోజైతే వాళ్ళిద్దరూ బ్యూటీ పార్లర్కి వెళ్ళొచ్చారు. ఇప్పుడు ఆరాధ్య నాతో కన్నా సరయుతోనే క్లోజ్గా ఉంటోంది. పడుకునేది కూడా సరయుతోనే. రాత్రయిందంటే చాలు ఇద్దరూ ఓ చోట చేరి మాట్లాడుకుంటుంటారు. సరయు మ్యారీడ్, పైగా విడాకులు తీసుకుంది. అందుకే ఆరాధ్య బాధను అర్థం చేసుకుని దగ్గరగా మూవ్ అవుతుందేమో అనుకుంటున్నాను ఆంటీ.
అంది వాత్సల్య. అది విని వాత్సల్య, నీతో ఇంకా కొంచెం సేపు మాట్లాడాలి. నువ్వెప్పుడు ఫ్రీగా ఉంటావు? అడిగింది శార్వాణి. ఇప్పుడు ఫ్రీనే ఆంటీ, కాఫీ ఏరియాకి వచ్చాను అంది వాత్సల్య. సరయు ఎలాంటమ్మాయి? అడిగింది ఆరాగా. చూడడానికి మాలాగే ఉంటుందాంటీ. కానీ హస్బెండ్ విషయంలోనే రాంగ్ స్టెప్ వేసినట్లుంది. అది కూడా చెబితేనే తప్ప ఎవరికీ తెలీదు. తనలో పెళ్ళైన దాఖలాలు కూడా కనిపించవు. పెళ్లి కాని అమ్మాయిలాగే ఉంటోంది. ఆరాధ్యని కూడా అలాగే ఉండమని చెప్పింది. ఎందుకంటే సింగిల్గా ఎందుకుంటున్నావని ఆఫీస్లో అందరూ క్వశ్చన్ వేస్తారట. అలాంటి ఎక్స్పీరియన్స్ని తను బాగా ఫేస్ చేసింది. అదంతా ఆరాధ్యతో చెబుతుంటే విన్నాను. ఆరాధ్య కూడా సరయు ఎలా చెబితే అలా వింటుంది అంది. నీ మాట వినదా? అడిగింది శార్వాణి. వినదాంటీ, నేను హేమంత్కి సపోర్ట్ చేస్తానట. అందుకే మొదట్లో చెప్పేది కానీ ఇప్పుడు హేమంత్ గురించి నాతో ఏమీ చెప్పదు అంది. ఏం చెప్పేది హేమంత్ గురించి? హేమంత్ వాళ్ళ ఇంట్లో వాళ్ళను బాగా తిడుతున్నాడట. డబ్బులు తెమ్మంటున్నాడట. బంగారం కావాలంటున్నాడట. ప్లాట్ ఇస్తామన్నారు కదా, అదెప్పుడిస్తారు అని ఊరికే విసిగిస్తున్నాడట. హేమంత్కి బొత్తిగా సేవింగ్స్ లేవట. అత్యాశపరుడట. ఇవన్నీ నచ్చక ఎదిరిస్తే కొడతాడేమోనన్న భయంతో మా దగ్గర ఉంటుందంట. అయితే హేమంత్ పద్ధతి కూడా బాగా లేదాంటీ. ఒక ఆడపిల్లను ఇష్టపడి పెళ్లి చేసుకొని ఇలాంటి టార్చర్ పెట్టడం అవసరమా? అదే నేను లేకుంటే ఆరాధ్య ఏమైపోయేది అంది వాత్సల్య. ఇంకో చోటుకి వెతుక్కుంటూ పోయేది. తను ఎవరి దగ్గరికెళ్ళినా వాళ్ళ ఖర్చుని షేర్ చేసుకుంటుంది కాబట్టి వద్దనరు. బిజినెస్ డీల్ అలాగే ఉంటుందిలే. కానీ ఇంత జరుగుతున్నా నువ్వు హేమంత్కి కాల్ చేసి చెప్పకపోవడం న్యాయంగా లేదు అంది శార్వాణి. రోజూ వాళ్ళ మమ్మీతో ఫోన్లో మాట్లాడుకుంటూ తనిప్పుడు హ్యాపీగా ఉందాంటీ, అందుకే చెప్పలేదు. పైగా తనేం చెప్పొద్దంటోంది. చెప్పాల్సిన ప్రాబ్లమ్స్ కూడా నాకేం కనిపించలేదు. ఏదైనా తన లైఫ్ తన ఇష్టం కదా ఆంటీ. ఆంటీ, నాకు టైం అవుతుంది. నేను లోపలికెళ్తున్నా. కంపెనీ మీటింగ్కి అటెండ్ కావాలి అంటూ కాల్ కట్ చేసింది వాత్సల్య. హేమంత్కి మతిపోయింది. తను ప్రయాణం చేయాల్సింది అటు కాదు అని అనుకుంటూ కిటికీలోంచి బయటకి చూశాడు. స్టేషన్ వస్తున్నట్లు గమనించి ట్రైన్ ఆగగానే చురుగ్గా కదిలి జంప్ చేసినట్లే ట్రైన్ దిగాడు. తన కొడుకు జీవితం ఇలా ఎందుకయిందా అని ఆలోచిస్తున్న శార్వాణి ట్రైన్ ఆగడం గాని కొడుకు ట్రైన్లోంచి దిగడం కానీ గమనించుకోలేదు. కొడుకు తన పక్కన లేకపోవడం చూసి నిర్ఘాంతపోయింది. ఇంతవరకు జరిగింది కలలో జరిగినట్లు నిర్వీర్యమైపోయింది. ఇక లేడేమోననుకున్న కొడుకు కనిపించినట్లే కనిపించి మాయమయ్యాడని ఆమెలోని తల్లి మనసు ఉసూరుమంది. కనీసం వాడి ఫోన్ నెంబర్ అయినా అడగకపోతిని కదా.
నా నెంబరైనా వాడికి ఇవ్వకపోతిని కదా అని ఆవేదన చెందింది. ఇక తన కొడుకు తనకెలా కనిపిస్తాడు అని కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడొచ్చాడు హేమంత్. తల్లి పక్కన కూర్చున్నాడు. అమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు? నీ కొడుకు నిజంగానే కట్నం డబ్బుల కోసం ఆరాధ్యను వేధించే దుర్మార్గుడని ఏడుస్తున్నావా? అసలు నిన్ను కట్నమే అడగలేదు. మేము మా మర్యాద కోసం అంతిస్తాం ఇంతిస్తామని అబద్ధాలు చెప్పింది. ఇప్పుడు నేనే వాళ్ళను అడుగుతున్నట్లు బ్లేమ్ చేస్తోంది. నా దగ్గర డబ్బులు తీసుకొని మోసం చేశారు. కోపం రాదా అన్నాడు. ఆమె మాట్లాడకుండా ఒక్క క్షణం మౌనంగా చూసింది. ముందు నీ మొబైల్ నెంబర్ ఇందులో ఫీడ్ చేయి నాన్న, నా నెంబర్ కూడా తీసుకో అంది. హేమంత్ నవ్వాడు. నిన్ను విడిచిపెట్టి నేను ఎటూ పోనమ్మా. యాక్చువల్లీ నేను ఆరాధ్య కోసం రిటర్న్ వెళ్ళిపోదామనే ట్రైన్ దిగాను. వెంటనే నువ్వు గుర్తొచ్చి వెనక బోగిలో ఎక్కి వచ్చాను అన్నాడు. తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది శార్వాణి. అమ్మా, నువ్విప్పుడు ఏ ఊరు వెళ్తున్నావు? అడిగాడు హేమంత్. అనంతపూర్ వెళ్తున్నాను హేమంత్. అక్కడ మీ నాన్న మీ అత్తయ్యలతో ఆస్తి కోసం తగాదా పెట్టుకొని కోర్టులో కేసు వేశాడు. అప్పుడప్పుడు వెళ్తుంటాడు. ఉద్యోగం చేసేది మాత్రం హైదరాబాద్లోనే. నాతో ఏదో మాట్లాడాలనిపించాలని నన్ను రమ్మని ఫోన్ చేశాడు. నిజానికి నాకు అక్కడికి వెళ్ళటం ఇష్టం లేదు. మీ నాన్నగారి మాటలు నాకు నచ్చవు. నచ్చకపోయినా మనసు చంపుకొని ఆయన వైపున మాట్లాడాల్సి వస్తోంది. ఏం చేయాలి? ఆయన భార్యగా నాకు ఈ శిక్ష తప్పదు. కానీ ఇప్పుడు నేను వెళ్ళను. ఫోన్ చేసి చెబుతాను, నేను రావటం లేదు, నాకు లీవ్ దొరకలేదు అని అంది. అంతేనా? ఇంకేం చెప్పవా అమ్మా నాన్నతో? అడిగాడు హేమంత్. ఎందుకు చెప్పను నాన్న, నువ్వు కనిపించావని చెబుతాను అంది. వినగానే నాన్న చాలా సంతోషపడతాడు కదమ్మా. నన్ను చూస్తే ఇంకెంత సంబరపడిపోతాడో. ఇప్పుడే నన్ను తీసుకెళ్ళి నాన్నకు చూపించు. నాకు కూడా నాన్నను చూడాలని ఉంది. ఇన్ని రోజులు నాకెవరూ లేరన్నట్లు ఒంటరిగా బతికాను. ఇప్పుడు నాకు అందరూ ఉన్నారు. అమ్మ, నాన్న, అత్తయ్యలు, మామయ్యలు, ఇంకా బోలెడు మంది బంధువులు. నా పెళ్లిలో నాకంటూ ఫ్రెండ్స్ తప్ప వీళ్ళెవరూ లేరు. అదే ఇప్పుడు చూడు ఎందరున్నారో. నాకు మన వాళ్ళందరినీ వెంటనే చూడాలని ఉందమ్మా అన్నాడు హేమంత్. అనంతపూర్లో తన బంధువులు హేమంత్ను చూస్తే ఏమనుకుంటారో ఆమె ఊహించగలదు. అది హేమంత్కి తెలిస్తే తండ్రి క్షమించలేడు. పర్యవసానాలు కూడా వేరుగా ఉంటాయి. అందుకే ఇప్పుడు వద్దు హేమంత్, మనిద్దరం నెక్స్ట్ స్టేషన్లో ట్రైన్ దిగి హైదరాబాద్ వెళ్దాం నాన్న. నాన్న హైదరాబాద్ వస్తాడు. ఇప్పుడు మనం ఆరాధ్యను నీ చేయి దాటిపోకుండా చూసుకోవాలి. ఈ రోజుల్లో ఫ్రెండ్స్ సర్కిల్ని నమ్మటానికి లేదు. ఎవరు ఎవరు జీవితంలోకి ఎప్పుడు ప్రవేశిస్తారో తెలియదు. ఏం చెబుతారో తెలీదు. ఎలా మారుస్తారో తెలీదు. ఇన్ని రోజులు ఆరాధ్య వాళ్ళ ఊరిలో ఉందన్న నమ్మకంతో మెల్లగా వస్తుందిలే అనుకున్నాం. ఇప్పుడు ఆమె హైదరాబాద్లోనే ఉందని తెలిసింది కాబట్టి ఇక ఆ దూరాన్ని పెంచొద్దు అంది. ఆమె అలా అంటుండగానే స్టేషన్ వచ్చింది. ఇద్దరు ట్రైన్ దిగి హైదరాబాద్ వెళ్ళే ట్రైన్ ఎక్కారు. హైదరాబాద్లో ట్రైన్ దిగగానే కాసిరెడ్డి వచ్చి వాళ్ళని రిసీవ్ చేసుకున్నాడు. అతనికి ట్రైన్లో ఉండగానే హేమంత్ ఫోన్ చేసి తన తల్లి కనిపించిందన్న గుడ్ న్యూస్ని చెప్పాడు. హేమంత్ని చూడగానే హగ్ చేసుకున్నాడు కాసిరెడ్డి. వెంటనే హేమంత్ని వదిలి శార్వాణి వైపు తిరిగి నమస్తే అమ్మా అంటూ ఆమె చేతిలో ఉన్న క్యారీ బ్యాగ్ను అందుకున్నాడు. అమ్మా, వీడు నా బెస్ట్ ఫ్రెండ్ అంటూ తల్లికి కాసిరెడ్డిని పరిచయం చేశాడు హేమంత్. శార్వాణి ఆత్మీయంగా చూసి అమ్మ బావుందా బాబు అంది. ఆమె అలా అడుగుతుంటే ఎంతో కాలంగా పరిచయం ఉన్న వ్యక్తిలా అనిపించింది. వాత్సల్య ద్వారా ఫోన్లో కళ్యాణమ్మ గురించి వినడం వల్లనే ఆమె అంత అభిమానంగా అడిగింది. బావుందమ్మా, మీరు వస్తున్నట్లు ఇంతకు ముందే మమ్మీకి కాల్ చేసి చెప్పాను అన్నాడు. ముగ్గురూ కలిసి హేమంత్ ఇంటికెళ్లారు. ఫ్రెష్ అప్ అయి రిలాక్స్ అయ్యాక తల్లి చేత కళ్యాణమ్మతో ఫోన్లో మాట్లాడిపించాడు హేమంత్. కాసిరెడ్డి కొద్దిసేపు వాళ్ళతో గడిపి రూమ్కెళ్ళాడు. కొడుకు ఉంటున్న ఆ ఇంటిని కంటి నిండుగా చూసుకొని ఆనందపడింది శార్వాణి. ఆరాధ్య లేకపోవడమే వెలితిగా ఉంది తల్లికి. స్వయంగా వంట చేసి పెట్టాలని వంటగదిలోకి వెళ్ళాడు హేమంత్. అది చూసి నువ్వుండు నాన్న, వంట నేను చేస్తాను అంటూ హేమంత్ని వేరే వర్క్ చేసుకోమని చెప్పింది శార్వాణి. రుచికరమైన భోజనం చేసి హేమంత్కి పెట్టింది. తల్లి చేత వంట అతని తిని తృప్తిగా ఫీల్ అయ్యాడు హేమంత్. ఆమె తన ఇంటికి వెళ్లకుండా హేమంత్ దగ్గరే ఉంది. తల్లిని తన దగ్గరే ఉంచుకోవాలని ఉంది హేమంత్కి. శార్వానికి కూడా కొడుకును వదిలి వెళ్ళాలని లేదు. అనంతపూర్లో ఉన్న ఉపేంద్ర కూడా ఇంకా హైదరాబాద్కు రాలేదు. ఆయనకు మళ్ళీ కాల్ చేసింది శార్వాణి. ఉపేంద్ర శార్వాణి కాల్ని కోపంగా లిఫ్ట్ చేశాడు. ఎన్నిసార్లు చెప్పి చేస్తావే, కొడుకు కనిపించాడని ఒక్కసారి చెబితే చెప్పినట్లు ఉండదా నీకు? అసలే వాడు చిన్నప్పుడే చనిపోయాడని మా వాళ్ళకి చెప్పుకున్నాం. ఇప్పుడు వాడు బ్రతికే ఉన్నాడని ఎలా చెబుదాం? చెప్పిందే చెప్పి ఎన్ని కాల్స్ ఫేస్ చేస్తావ్? డబ్బులేమైనా ఎక్కువ ఉన్నాయా? ఈసారి చేశావంటే లిఫ్ట్ చేయను అన్నాడు. ఏం చేసుకుంటారండి ఆ డబ్బు? చిన్న చిన్న ఆనందాలను కూడా షేర్ చేసుకోలేని ఆ డబ్బెందుకు? సంపాదించి సంపాదించి వదిలేసి పోవటానికేగా. చేప రాత్రింబవళ్ళు నీటిలోనే ఉన్నా దాని వాసన పోనట్లు ఎన్ని ఏళ్ళు గడిచినా మీకు ఈ డబ్బు దాహం పోదా? తినే ముందు డబ్బే, నిద్రపోయే ముందు డబ్బే, నిద్ర లేచే ముందు డబ్బే. ఈ డబ్బు ఆలోచించి మీరిక బయటికి రారా అంది. ఏంటే నోరు లేస్తుంది? ఇల్లు వాకిలి వదిలేసి ఇంకా ఎన్ని రోజులుంటావక్కడ?
ఇవాళైనా ఇంటికెళ్తావా లేదా అన్నాడు. వెళ్తానులేండి. నా కొడుక్కి 4 రోజులు నా చేత్తో వండి పెట్టుకోవాలని ఉంది అంది శార్వాణి. మరి నీ డ్యూటీ మాటేమిటి? అదెక్కడికి పోదు. లీవ్ పెట్టాను. ఎన్ని రోజులు? 10 రోజులు. 10 రోజులే? జీతం కట్ కాదా? కాదు. మా మేడంకి చెప్పాను, మేనేజ్ చేస్తానంది. అయినా ఇప్పుడు కూడా డ్యూటీ జీతమేనా? కొడుకు గురించి అడగరా? వాడికి పెళ్లి కూడా అయింది తెలుసా? అప్పుడు మన ఇంట్లో పేయింగ్ గెస్ట్గా ఉన్నదే ఆరాధ్య. సాఫ్ట్వేర్ జాబ్ చేసేది. ఆ అమ్మాయితోనే పెళ్ళయింది. కానీ వాళ్ళిద్దరిప్పుడు కలిసి లేరు అంది. అవతల వైపు నుండి ఎలాంటి భావోద్వేగపు మాటలు లేవు. ఏంటండి మాట్లాడరు? ఏముందక్కడ మాట్లాడడానికి? కొడుకు జీవితం ఇలా అయినందుకు బాధగా లేదా? బాధ్యతగా ఆలోచించాలని లేదా? వాళ్ళిద్దరినీ కలపాలని లేదా? నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి. ఇలాంటి తలనొప్పులు నాకు పెట్టకు. ఇవి తలనొప్పులు కావు, బాధ్యతలు. వీటిని మనం అనుభవంతో మాట్లాడి చక్కదిద్దాలి. ఎప్పుడు చూసినా మీరు నా ప్రాబ్లమ్స్ అంటారే కానీ మన ప్రాబ్లమ్స్ అని అనరేం? నా అనడం తప్ప మన అనడం రాదా మీకు? అయినా ఏమున్నాయి మీకు ప్రాబ్లమ్స్? మీ జీతాన్ని మీరు దాచుకుంటున్నారు. నా జీతంలో నేను ఇంటిని నడుపుతున్నాను. మన ఇద్దరి ఖర్చుల్ని నేనే నెట్టుకొస్తున్నాను అంది. ఏంటే గొంతు లేస్తుంది? గట్టిగా అరిచాడు ఉపేంద్ర. ఆ అరుపుకి ఆమె ఉలికి పడలేదు. ఎన్ని రోజులు అతను భర్తన్న మాటే గాని అతనంటేనే భయం శార్వానికి. ఎప్పుడు చూసినా వనకడం తప్ప మాట్లాడేది కాదు. ఇప్పుడు ఆ వణుకు కొంచెం తగ్గి ధైర్యాన్ని కూడా తీసుకుంది. నాకు జాబ్ వచ్చేంత వరకు మీరు మాట్లాడిన మాటలు వేరు, ఆ తర్వాత మాట్లాడిన మాటలు వేరు. అయినా నేనేం మాట్లాడలేదు. ఇప్పుడు ఈ మాత్రం కూడా మాట్లాడొద్దా అంది. ఎందుకే మాట్లాడేది? నేను నీకేం తక్కువ చేశాను? గిన్నెలు తోముకుంటూ, నేను తెచ్చింది వండి పెడుతూ, కరివేపాకు కొత్తిమీర గురించి మాత్రమే మాట్లాడగలిగే నీకు జీవితంలో కీలక పాత్ర పోషించే డబ్బు విలువ గురించి చెప్పాను. నీ అవసరాలకు నువ్వు కష్టపడి సంపాదించుకోమని స్వేచ్ఛనిచ్చాను. నీ బాగోగులు వేరెవరో కాకుండా నువ్వే చూసుకునేలా చేశాను. నువ్విలా మారడానికి నేనెంత చెయ్యాల్సొచ్చిందో నాకు తెలుసు. దాన్ని నువ్వు టార్చర్ అంటావు. ఈ రోజు నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉంది, క్రమశిక్షణ ఉంది అని నువ్వు మురిసిపోతున్నా. ఆ రెండు లక్షణాలు నేను పెట్టిన టార్చర్ వల్ల వచ్చినవే. కానీ నువ్వు దాన్ని ఒప్పుకోవు. నన్నేడిపించి నా చేత ఉద్యోగాన్ని చేయిస్తున్నావని అంటావు. అయినా ఇప్పుడు హాయిగా బ్రతుకుతున్నావు కదా. ఇప్పటికీ నీకు నేనేదో కీడు చేశానని అంటావు అన్నాడు. అంటాను, ముమ్మాటికి అంటాను. ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చేంత వరకు నాకు తిండి పెట్టకుండా చంపారు, కొట్టారు, తిట్టారు, ఇంట్లోంచి వెళ్ళగొట్టారు. నేను బయటకెళ్ళి ఏదో ఒక ప్రైవేట్ జాబ్ చూసుకొని రాగానే ఇంట్లో ఉండనిచ్చారు. జాబ్ వచ్చేంత వరకు నేను బయట ఎన్ని ఇబ్బందులు పడ్డానో మీకు తెలుసా? చెప్పినా విన్నారా? తిరిగి ఆ బాధలు పడలేకనే మీ దగ్గర ఉన్నాను. కొడుకు పుట్టాక ఏం చేశారు? ఇంట్లో ఉండనిచ్చారా? 4 నెలలు లీవ్ పెట్టగానే ఆ ఉద్యోగం పోయింది. చిన్న బిడ్డ ఉన్నాడని కూడా చూడకుండా మళ్ళీ ఉద్యోగం వెతుక్కోమని ఇంట్లోంచి పంపారు. నా బిడ్డతో నేను గడిపిందెప్పుడు? పాల సీసాలు పక్కన పెట్టి నా బిడ్డను ఎదురింటో వరండాలో పడుకోబెట్టి నేను ఉద్యోగానికి వెళ్తుంటే మౌనంగా ఉన్నారే కానీ కనీసం ఒక్క సంవత్సరమన్నా నా బిడ్డతో నన్ను ఉండనిచ్చారా? తల్లితో బిడ్డకి అవసరం ఉండదా? మీరసలు తండ్రేనా అంది గట్టిగా. తండ్రిని కాబట్టి వాడి గురించి ఆలోచించాను. భార్యవని కూడా చూడకుండా నీ చేత మళ్ళీ ఉద్యోగం చేయించాను. ఎండనక వాననక నువ్వు బయటకెళ్ళి పని చేస్తు వస్తుంటే లోపల బాధగా ఉన్నా పైకి కనబడనీయకు లేదు. ఎందుకు? వాడిని ఖరీదైన కాన్వెంట్లో చదివించాలని, ఖరీదైన చదువులు చెప్పించాలని. ఇది నీకు అర్థం కాదు. ఇదే కాదులే, నీకేదీ అర్థం కాదు. దండం పెట్టాల్సిన వాళ్ళను బండతో కొడతావు. బండతో కొట్టాల్సిన వాళ్ళకి దండం పెడతావు. అందుకే నీ దృష్టిలో నేనెప్పటికీ చెడ్డవాడిని అన్నాడు. చెడ్డ పనులు చేసే వాళ్ళను చెడ్డవాళ్ళనక మంచి వాళ్ళంటారా అంది ఏమాత్రం జంకకుండా. పొగరుగా మాట్లాడుతున్నావు, కొడుకును చూసుకోనా? ఏంటే నీ ధీమా అన్నాడు. అవును, కొడుకును చూసుకొనే అంది. ఎక్కువ మాట్లాడమంటే చంపేస్తా అన్నాడు ఉపేంద్ర. ఎన్నిసార్లు చంపుతారు అంది శార్వాణి. అవతల వైపు నుండి ఉపేంద్ర కాల్ కట్ చేశాడు. అప్పుడే నిద్రలేచిన హేమంత్ నేరుగా తల్లి దగ్గరికి వచ్చాడు. నాన్నతోనా అమ్మ మాట్లాడుతున్నావు? ఎప్పుడొస్తాడట అని అడిగాడు చాలా ఉత్సాహంగా. ఇప్పుడప్పుడే రావచ్చు, రాకపోవచ్చు హేమంత్. నువ్వు బ్రష్ చేసుకో, కాఫీ పెడతాను అంది. ఆమె ముఖంలో ఎలాంటి భావాలు లేవు. అంతవరకు భర్తతో మాట్లాడిన మాటలన్నీ మర్చిపోయినట్లు చాలా నార్మల్గా ఉంది హేమంత్ ముఖం. అప్పటికప్పుడే డల్గా అయినట్లు కనిపించింది. అతనికి తండ్రి రాకపోవడం బాధగా ఉంది. ముఖ్యంగా తన గురించి తల్లి చెప్పాక కూడా రాలేదంటే అక్కడ ఎంత అవసరమైన పని ఉందో అని అనుకున్నా కనీసం ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా. నీ బాధ నాకు తెలుసు హేమంత్, కానీ బాధపడకు. ఎందుకంటే ఆయన మొదటి నుండి అదో టైప్ మనిషి. ఏది అనుకుంటే అదే చెయ్యాలనుకుంటాడు. అది అయ్యేంత వరకు వేరే పని ముట్టుకోడు. ఇప్పుడు ఆయన కాన్సన్ట్రేషన్ అంతా కోర్టు ఇచ్చే తీర్పు మీదనే ఉంది. అందుకే నేను కూడా ఆయన్ని డిస్టర్బ్ చేయదలుచుకోలేదు. నేనేం చెప్పినా ఆయన వినే పొజిషన్లో లేరు అంది. నాన్నను నువ్వు మార్చుకోవచ్చు కదమ్మా అన్నాడు నెమ్మదిగా హేమంత్. ఆయన్ని మార్చుకోలేక నేనే ఆయనకు అనుకూలంగా మారాను హేమంత్ అంది శార్వాణి. అయినా సొంత చెల్లెళ్ళ మీద కోర్టుకెళ్ళటమేంటమ్మా? నాన్న మరీ ఘోరంగా. వినటానికే బాగాలేదు. ఏదైనా ఉంటే మాట్లాడుకోవాలి కానీ ఈ కోర్టులేంటి, కేసులేంటి? చూసేవాళ్ళు అత్తయ్యలు ఏమనుకుంటారు అన్నాడు హేమంత్. వాళ్ళు చాలా మంచి వాళ్ళు హేమంత్. మీ తాతయ్యని కూడా మొదటి నుండి వాళ్ళే ఎక్కువగా చూసుకున్నారు.
మీ నాన్న మీ తాతయ్యను మన ఇంటికి రానిచ్చేవాడే కాదు. నువ్వు చిన్నగా ఉన్నప్పుడు ఆయన నీ దగ్గర గడపాలని ఉత్సాహపడేవాడు. అది చూసి మీ నాన్న ఆయన్ని చాలా చులకన చేసి మాట్లాడేవాడు. వాడినెందుకు కాకాపడతావు? ఎన్నిసార్లు చెప్పా నీకు అర్థం కాదా? అది ఉద్యోగం చేస్తుందా? నీకు వండి పెడుతుందా? అంటూ ఆయన్ని వాళ్ళ చెల్లెళ్ళ దగ్గరే ఉండమని పంపేవాడు. అల్లుళ్ళేమనుకుంటారోరా అని ఆయన వెళ్ళకుంటే తీసుకెళ్లి వదిలేసొచ్చేవాడు. ఆయన ఆఖరి దశలో ఉన్నప్పుడు మీ అత్తయ్యలు ఆయన్ని మన ఇంటికి తీసుకొచ్చారు. నాన్న మాకు బరువు కాదన్నయ్య, మా పిల్లలతో పాటు ఆయనను కూడా మాకో బిడ్డలాగే అనుకున్నాం. కానీ ఆయన నిన్ను వదినను కలవరిస్తున్నాడు. మీ దగ్గరే ఉంటానంటున్నాడు, ఉంచుకో అంటూ ఉంచేసి వెళ్ళారు. కానీ మీ నాన్న మీ తాతయ్యకు సరిగా తిండి తిననిచ్చేవాడు కాదు. ఆయన్నలా తిండి తినకుండా చంపే కన్నా నెలకింతని ఆయన దగ్గర డబ్బులు తీసుకోనైనా తిండి పెట్టండి, పెద్ద ప్రాణం, తిండి లేకుంటే తట్టుకోలేదు అంటూ మీ నాన్నకు తెలియకుండా అన్నం తీసుకెళ్లి మీ తాతయ్యకి పెట్టేదాన్ని. అది చూసి మీ నాన్న నన్ను కొట్టేవాడు. నన్ను కొట్టేది మీ తాతయ్య చూస్తే అన్నం ముట్టేవాడు కాదు. కోడల్ని కొడితే పుట్టగతులుండవురా, అదేదో గొప్పతనం అనుకుంటున్నావు అంటూ అసహ్యించుకునేవాడు. అది చూసి మీ నాన్న ఇంకా రెచ్చిపోయేవాడు. ఇదంతా నీ వల్లనే. నువ్వు పెట్టే దొంగ తిండి తిని ఆ ముసలాడు ఇంకా ఎన్నేళ్ళు బతుకుతాడో ఏమో. నీకెన్నిసార్లు వద్దని చెప్పినా తలకెక్కదు. నేనాయన కొడుకుని, ఆయన డబ్బులైనా నావే, నా డబ్బులైనా నావే. ఆయన చేత అతిగా తినిపించి ఆయన జీవితకాలాన్ని పెంచకు. నువ్వలా చేస్తే నాకే బొక్క. నీకిది తెలిసి చేస్తున్నావో తెలియక చేస్తున్నావో అంటూ బయటికెళ్ళి 1-2 రోజులు ఇంటికొచ్చేవాడు కాదు. అది చూడలేక మీ తాతయ్య వాళ్ళ కూతుళ్లను పిలిపించుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయాడు. వాళ్ళ దగ్గరే చనిపోయాడు. మీ అత్తయ్యలిద్దరూ కూడా పెద్ద సంపన్నులు కాదు. ఒక ఆమెకు భర్త చనిపోయాడు. రెండో ఆమె భర్త చిన్న దొంగతనాలు చేస్తూ గొడవలు తెస్తుంటాడు. సగం మీ తాతయ్య వాళ్ళు పడే బాధలు చూడలేక త్వరగా పోయాడు. కొంతైనా ఆసరాగా ఉంటుందని ఆయన తన తండ్రి తనకు ఇచ్చిన ఆస్తిని కూతుళ్లకు రాసిచ్చాడు. అది మీ నాన్న ఓర్చుకోలేకపోతున్నాడు అంది. తన తండ్రి మరీ ఇంత దుర్మార్గుడు అనుకోలేదు హేమంత్. అందుకే నిశ్చేష్టుడైన వింటున్నాడు. అది గమనించిన శార్వాణి వెంటనే ఆ మూల్లోంచి బయటకు వచ్చింది. హేమంత్, నువ్వు రెడీ అవ్వు, వెళ్ళి ఆరాధ్యను కలుద్దాం. వాత్సల్యకి ఫోన్ చేయి, తన ఇంట్లో ఎప్పుడుంటుందో తెలుసుకో అంది. తొందరేముందమ్మా, వెళ్దాములే, నేను ఆఫీస్కి వెళ్ళొచ్చాక వెళ్దాం అన్నాడే కాని వాత్సల్యకి కాల్ చేయలేదు. వద్దు, ఇప్పుడే వెళ్దాం, నువ్వు ఆఫీస్కి సెలవు పెట్టు అంటూ లక్ష్మీ శార్వాణి వాత్సల్యకి కాల్ చేసింది. వాత్సల్య ఆమె కాల్ని వెంటనే లిఫ్ట్ చేసి హలో ఆంటీ, బాగున్నారా అంటూ ఆపిన ఎంత ఆగకుండా ఆరాధ్య గురించి మాట్లాడింది.
ఆమె మాట్లాడేది ముందు నిజమా అన్నట్లు విన్నది లక్ష్మీ శార్వాణి. ఆ తర్వాత కొద్ది క్షణాలు ఆశ్చర్యపోతూ అవాక్కైంది. వెంటనే హేమంత్కి చెప్పాలని అటూ ఇటూ చూసింది. హేమంత్ అక్కడ లేడు. శార్వాణి వాత్సల్యకి కాల్ చేస్తున్నప్పుడే వెళ్ళిపోయాడు. అతని ఆలోచనలు వేరేగా ఉన్నాయి. మనసును చిల్లులు పొడుస్తున్నాయి. ఆరాధ్య హైదరాబాద్లో ఉండి కూడా తనకి తెలియకుండా ఫ్రెండ్ దగ్గర ఉండటమేంటి? ఆమె తల్లిదండ్రులు చేసిన పనులు నచ్చక తను కోప్పడిన మాట వాస్తవమే. కానీ వాళ్ళు చేసిందేమిటి? పెళ్లిలో తనకి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఎంతో ఇచ్చామని తప్పుడు ప్రచారం చేశారు. అల్లుడి మర్యాదలు చెయ్యకుండానే తను వచ్చినప్పుడు నాన్ స్టాప్ వండి పెట్టి పంపాము అని అన్నారట. ఇవన్నీ తెలిసి కూడా తను నోరెత్తలేదు. ఎప్పటికప్పుడు తనలో కలిగే ఎమోషన్స్ని తొక్కిపడినట్లు పట్టేసుకుంటున్నాడు. తను ఏది చేసినా ఆరాధ్య కోసమే అనుకున్నాడు. కానీ ఆరాధ్య చేసిందేమిటి అని అనుకుంటూ ఉన్నాడు హేమంత్. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.